నమస్తే, జై శ్రీరామ్. సార్, ఈ వెహికల్ ఇది మొన్న రమేష్ అన్న రాంగా తీసుకొచ్చింది సార్. ఇది ఈ 2019 model, 2020 registration, ZDI plus. ఇది 90,000 తిరిగింది సార్. ఇది టోటల్ ఒరిజినలే ఉంటుంది, షోరూమ్ ట్రాక్ ఉంది బండి. జస్ట్ కేవలం 90,000 అంటే 90,000 తిరిగింది. నాలుగిటికి నాలుగు టైర్లు కూడా బాగానే ఉంటాయి సార్ ఇవి. జస్ట్ ఇది ఒక చిన్న రీల్ పెడుతున్నాం సార్. ఇది మా ఆఫీస్కి వచ్చింది ఇది వెహికల్. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో కూడా అక్కడ ఉండంగా చేసిండు అన్నయ్య. ఈ ఇంజన్ కూడా మీకు చూపిస్తా. ఇంజన్ కూడా టోటల్ ఒరిజినలే ఉంది. ఈ బండికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే చరిత్ర కార్ బజార్ యూట్యూబ్ ఛానల్లో కూడా పెడతాం సార్ ఈ వీడియో. సార్ చూడండి. ఇంకేమైనా వీడియోస్ కావాలంటే 9885985158 కాల్ చేయండి. ఇది మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉంటాయి సార్ ఇలా. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఇంకేమైనా కావాలంటే గిట్ట కాల్ చేయండి సార్. Thank you.